ఈ నెల 27న పాన్ ఇండియా లెవెల్లో విడుదల కానున్న ఎన్టీఆర్ దేవరపై అభిమానుల్లో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మ్యాన్ ఆఫ్ మాసెస్ నటించిన ఈ పీరియాడిక్ డ్రామాపై ఎన్నో గాసిప్స్ వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమా విడుదల సందర్భంగా చోటు చేసుకున్న ఓ పరిణామం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా ఏపీలో పొలిటికల్ ఇంట్రెస్టింగ్గా మారిన ఆ ఎపిసోడ్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అవైటెడ్ చిత్రం దేవర రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ చొరవతో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిణామాలు మారే అవకాశాలున్నాయా అన్న చర్చ జరుగుతోంది. దేవర సినిమా విడుదలపై కొద్ది రోజులుగా ఎంతో సస్పెన్స్ ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత భారీ బడ్జెట్ సినిమాలకు అదనపు షోలు, టికెట్ల పెంపుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇదే సమయంలో దేవర రిలీజ్కి సిద్ధమవటంతో ఆ అదనపు సౌకర్యాలు ఉంటాయా అనే చర్చ జరిగింది. ప్రధానంగా ఎన్టీఆర్కు ఇటు సొంత కుటుంబంతో పాటు నారావారి కుటుంబంతోనూ గ్యాప్ బాగా పెరగటం, ఆ ఎఫెక్ట్ సినిమాపై పడుతుందా అనే టెన్షన్ కనిపించింది. కానీ కూటమి ప్రభుత్వం జూనియర్ ఎన్టీఆర్ సినిమాకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవటంతో ఇప్పుడు కొత్త చర్చలు మొదలయ్యాయి. తన సినిమాకు అదనపు షోలు, టికెట్ల ధర పెంచేందుకు వీలుగా ప్రత్యేక జీవోలు విడుదల కావటంతో ఎన్టీఆర్ ఖుషీ అయ్యారు. తన ఆనందాన్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఎక్స్లో ట్వీట్ చేశారు. CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కు కృతజ్ఞతలు చెప్తూ ఎన్టీఆర్ చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. మరోవైపు జూనియర్ ట్వీట్తో రెండు కుటుంబాల మధ్య సంబంధాలు మళ్లీ మెరుగుపడే అవకాశాలు ఉన్నాయా అనే చర్చ జరుగుతోంది. టాలీవుడ్లో మంచి ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్ ఒకరు. నందమూరి అభిమానులు ఎప్పుడూ టీడీపీకి వెన్నుదన్నుగా నిలుస్తుంటారు. అయితే గత 5 ఏళ్లుగా జూనియర్ టీడీపీకి దూరంగా ఉండటమే కాకుండా చంద్రబాబు కుటుంబంపై తనకు సన్నిహితులైన వైసీపీ నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీ దూషణలకు దిగినా పట్టించుకోలేదని విమర్శలెదుర్కొంటున్నారు. సొంత కుటుంబ సభ్యుల్ని అవమానించినా జూనియర్లో చలనం లేదని టీడీపీ శ్రేణుల్లోనూ ఆగ్రహం ఉంది. కానీ చంద్రబాబు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ సినిమా విడుదల సందర్భంగా హుందాగా వ్యవహరించారు. మిగతా హీరోలకిచ్చినట్టే జూనియర్ ఎన్టీఆర్కు అదనపు అనుమతులిచ్చారు. దీంతో జూనియర్ వైఖరిలో మార్పు వచ్చే అవకాశం ఉందా అనే చర్చ జరుగుతోంది. ఎన్టీఆర్ ట్వీట్తో మొదలైన రాజీ మున్ముందు మరింత బలపడాలని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో ఏం జరగనుందో చూడాల్సి ఉంది.